హాయ్ అండి, ఈరోజు నేను గోంగూర మిల్ మేకర్ కర్రీ చేస్తున్నానండి. ఈ కర్రీకి నేను చిన్ని మిల్ మేకర్ తీసుకున్నానండి, చిన్నవి. ఇవి వేడి నీళ్ళండి. ఈ మిల్ మేకర్ వేడి నీటిలో వేసుకోవాలి. మనం ముందుగా వేడి నీటిలో వేసుకున్న మిల్ మేకర్ని శుభ్రంగా వాటర్ లేకుండా పిండేసుకుని ఇలా పెట్టుకోవాలండి. మిల్ మేకర్ వేపుకోవడానికి సరిపడినంత ఆయిల్ పోసుకోవాలండి. ఈ మిల్ మేకర్ ఇలా దోరగొచ్చేలాగా వేయించుకోవాలండి. ఇలా దోరగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు కూరకు సరిపడినంత ఆయిల్ పోసుకోవాలండి. నూనె కాగిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి. ఈ కూరకి చిన్న టమాటా ఒకటండి, చిన్న ఉల్లిపాయ ఒకటి, 4-5 పచ్చిమిరకాయలు వేసుకోవాలి. కొద్దిగా పసుపు అండి, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. మనం ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకోవాలండి. గోంగూర వేసిన తర్వాత ఇలాగ ఒకసారి తిప్పుకోవాలండి. గోంగూర ఇలా దగ్గర పడిన తర్వాత మిల్ మేకర్ వేసుకోవాలండి. సరిపడినంత కారం వేసుకోవాలండి. గ్రేవీకి సరిపడినంత వాటర్ పోసుకోవాలండి. మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Meal maker gongura curry ready అయిందండి. చూడండి ఎంత బాగుందో. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
మా వారికి వేస్తున్నానండి, ఆయన తిని చెప్పాలి ఎలా ఉందండి. తిని కూర ఎలాగుందో చెప్పండి.
బాగుంది, చాలా టేస్టీగా ఉంది, సూపర్.